Hi friends, welcome back to my channel. ఇప్పుడు మీకు చూపించే దేవాలయం శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం నుంచి, టెక్కలి అనే ఊరి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రావివలస అనే గ్రామంలో స్వయంభుగా వెలిసిన ఎండల మల్లికార్జున స్వామి అనే దేవాలయం. ఈ దేవాలయం చాలా విశాలమైన ప్రదేశంలో చుట్టూ పచ్చిక బయళ్ళు, పచ్చని పొలాలు, తోటలు, మామిడి తోటలు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. చూడటానికి చాలా బాగుంటుంది. ఈ దేవాలయంని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారు. చాలా మహిమగల దేవస్థానం, ఎంతో పవిత్రమైన మహిమగల దేవస్థానం. చూడండి.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగం ఇది నిత్యం పెరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి ఒక బియ్యపు గింజంత పరిమాణం పెరుగుతూ ఉంటుంది. దీనికి పైన అడ్డుగా గోపురం అనేది ఏమి ఉండదు, ఓపెన్గా ఉంటుంది. ఇది నిత్యం పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ పైన ఏమీ అడ్డుగా అనేది ఏమి ఉండదు. ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే పైనుంచి కూడా చూడొచ్చు. చుట్టుపక్కల ఈ దేవస్థానం పక్కన పెద్ద కోనేరు, చల్లటి వాతావరణం, పెద్ద రావి చెట్టు, చాలా విశాలంగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గుడి ఆవరణలో తాబేళ్లు అల అలరిస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వీలైతే మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. అందరూ చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర, ఓం నిఖిలేశ్వర హర, ఓం జీవేశ్వరేశ్వర కనరారా, ఓం మంత్రేశ్వర స్వర, ఓం యంత్రేశ్వర స్థిర, ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
సర్వం ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్వం ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి చడతని బదిలించరా. శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా. భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వశమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా. జగమే నడిపే పంచభూతలింగ.
నేను చూపించిన దేవాలయం మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. చూడండి, చూసి ఆనందించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలున్నంత మట్టి మట్టికి షేర్ చేయండి. Thank you friends.